అంగన్వాడీ మహిళలను రోడ్డు పాలు చేసిన ఘనత జగన్ ప్రభుత్వానిదే. అంగన్వాడీల సమస్య పరిష్కారం కొరకు రాష్ట్రవ్యాప్తంగా చేపట్టిన సమ్మె గూడూరులో సిఐటియు ఆధ్వర్యంలో 68 రోజుకు చేరుకుంది, ఈరోజు గూడూరులో అంగన్వాడీలు చేపట్టిన సమ్మెకు సిఐటియు జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పి నిర్మల, బి, రామాంజనేయులు డివైఎఫ్ఐ జిల్లా నాయకులు హుస్సేన్ బాషా హాజరై సంఘీభావం తెలిపారు, ఈ సందర్భంగా పి నిర్మలమ్మ రామాంజనేయులు మాట్లాడుతూ అంగన్వాడీల సమస్యలు పరిష్కరించమని 68 రోజులుగా సమ్మె చేస్తా ఉంటే రాష్ట్ర ప్రభుత్వం ఊలుకు పలుకు లేకుండా పడి ఉందని, అంగన్వాడీల సమస్యలు పరిష్కరించకపోగా ఏస్మా చట్టాన్ని ప్రయోగించాలని చూస్తున్నదని, ఏ చట్టాలకు అంగన్వాడీ మహిళలు భయపడరని, అంగన్వాడీలు అంటేనే రాష్ట్ర ప్రభుత్వానికి భయం పుట్టింది కాబట్టే ఎస్మా చట్టాన్ని తీసుకొని రావడం జరిగింది అని, ఎస్మా చట్టాన్ని దేనికోసం ఉపయోగించాలో తెలియని బుర్రలేని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మన రాష్ట్రంలో ఉన్నాడని, రాష్ట్ర ప్రభుత్వం మహిళల పక్షపాతి ప్రభుత్వమని ముఖ్యమంత్రితో సహా ఎంపీలు ఎమ్మెల్యేలంతా చెప్పుకుంటూ తిరుగుతున్నారని, మరి అంగన్వాడీ మహిళలు మహిళలు కాదా? అంగన్వాడీ మహిళలను రోడ్డు పాలు చేసింది జగన్ ప్రభుత్వం కాదా అని వారన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దిగవచ్చి అంగన్వాడీ కార్మికులకు ఇచ్చిన హామీలు వెంటనే అమలు చేయాలని, కనీస వేతనం 66,000 ఇవ్వాలని, ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ 5 లక్షల రూపాయలు ఇవ్వాలని, ఫేస్ యాపును రద్దు చేయాలని, హెల్పర్లకు రాజకీయం జోక్యం లేకుండా ప్రమోషన్లు ఇవ్వాలని, అంగన్వాడీల ఇతర సమస్యలు వెంటనే పరిష్కరించాలని, లేని పక్షంలో మరో 2 నెలల్లో ఎన్నికలు రాబోతున్నాయని, ఎన్నికల్లో అంగన్వాడీల సత్తా ఏంటో చూపిస్తారని వారు హెచ్చరించారు.
అయితే కనీస వేతనం అమలు చేయాలని చెప్పేసి, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ ఇవ్వాలని చెప్పేసి, ఎఫ్ఆర్ఎస్ రద్దు చేసి ఒకటే యాప్ను పెట్టాలని చెప్పేసే పద్ధతిలో ఏదైతే మనం రిటైర్మెంట్ అయిపోతే 50,000 అన్నారు, మనం రిటైర్డ్ అయితే పెన్షన్ రూపంలో మన జీతంలో సగం వేతనం ఇవ్వాలని చెప్పేసే పద్ధతిలో ఇట్లాంటి ఏవైతే మినీ అంగన్వాడీ సెంటర్స్ ఆయాగా వర్కర్గా ఆమెనే పనిచేయాల్సి వస్తుంది, కేవలం ఆయా జీతమే తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఆ మినీ అంగన్వాడీ సెంటర్స్ను మెయిన్ సెంటర్స్గా మార్చాలని చెప్పేసి మెను ఏదైతే ఇస్తున్నారో పిల్లలకు పోషకాహారం దాన్ని ఇంకా పెంచాలని, మంచిది ఇవ్వాలని, నాణ్యమైనది ఇవ్వాలని చెప్పేసే పద్ధతిలో మన టీఏడిఏ బిల్లు 2017 నుంచి ఇవ్వడం లేదు. అప్పటి నుంచి ఇచ్చే టీఏడిఏ బిల్లులు పెండింగ్లో ఉన్న ఇవ్వాలని చెప్పేసి ఈ రకమైన న్యాయమైన కోరికలతో మనం ఈరోజు, అంతేకాకుండా ఎలక్షన్ల ముందు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలు చేస్తే మనం వెళ్ళి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఆ సందర్భంగా ఆయన చెప్పాడు, తప్పకుండా తెలంగాణ కన్నా మీకు అదనంగా ఒక 1000 రూపాయల వేతనం అదనంగా ఇస్తామని చెప్పాడు.
మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కారం చేస్తా అని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీతోనే మనం అంతా ఫ్యాన్ ఓట్లేసాము. ఈ రోజు అంగన్వాడీ వాళ్ళు పెట్టిన భిక్షని ఆయన సీఎం గా విజయవాడలో తాడేపల్లి ఉన్నారంటే అంగన్వాడీ వాళ్ళు 1,00,000 మంది పైన పెట్టిన భిక్ష అనే విషయాన్ని కూడా ఆయన గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. అట్లాంటిది మనం ఆ న్యాయమైన సమస్యలు ఈ రోజు అనడం లేదు. ఆయన అధికారంలోకి వచ్చిన 4 సంవత్సరాల నుంచి కూడా మనం అడుగుతూనే ఉన్నాము, వినతి పత్రాలు ఇస్తున్నాము. జిల్లా సెంటర్లో, ప్రాజెక్టు లెవెల్లో, సెక్టార్ లెవెల్లో అడుగుతూనే అయినా ఏ మాత్రం పట్టించుకోవడం లేదు. ఒక 1000 రూపాయలు, 1000 రూపాయలు మాత్రం పెంచాడు వచ్చిన వెంటనే. 1000 రూపాయలు కాదు, తెలంగాణ కన్నా అదనంగా వేతనం ఇస్తానని చెప్పింది నువ్వే, మాట ఇచ్చింది నీవే, మాట తప్పరు మడమ తిప్పడని చెప్పి చెప్తున్నావే, మరి ఇప్పుడు ఏమైంది? మాట తప్పావు, మడమ తిప్పావు, ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి అంగన్వాడీ వాళ్ళు సమ్మె బాట పట్టారు తప్ప ఆషామాషిగా కాదనే విషయాన్ని కూడా స్పష్టంగా సీఎం గారు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందనే విషయాన్ని గమనించాలని మనం కోరుతా ఉన్నాం. సమ్మె బాట పడ్డానికి కూడా కారణం నువ్వే. నెల రోజుల ముందు చెప్పాము, అనేక ఉద్యమాలు చేశాము, అయినా నువ్వు పట్టించుకోవడం లేదు. మళ్ళీ ఎలక్షన్ రాబోతున్నవి, కనీసం ఇప్పుడైనా నువ్వు మా సమస్య పరిష్కారం చేయమని సమ్మె నోటీసు నెల రోజుల ముందు ఆయనకి ఇవ్వడం జరిగింది. నెలకు ముందు ఆయనకి ఇచ్చాము, అయినా స్పందన లేదు. ఆ తర్వాతనే నువ్వే జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని రోడ్డెక్కేట్లు చేస్తున్నావు, సమ్మె బాట మేము పట్టాలనుకోవడం లేదు, సమస్యలు పరిష్కారం కాకుంటే కనీసం నువ్వు చెప్పిన మాట నువ్వు అదనంగా తెలంగాణ కన్నా అదనంగా 1000 రూపాయలు వేతనం ఎక్కువ ఇవ్వనంటే మేము సమ్మె బాట పడతామన్నాము. ఆయన్నే మనం రోడ్డు ఎక్కేటట్లు చేశారు. గర్భగుడిలోగా మనం ఎప్పుడు అంగన్వాడీ సెంటర్లో పొద్దుమూకులు ఉదయం నుంచి సాయంకాలం వరకు ఉండి పిల్లల్ని లాలించుకుంటూ పోషకాహారం ఇస్తూ బాలింతలను అందరినీ చూస్తూ ఉన్న మనం ఈసారి రోడ్డు ఎక్కినామంటే కారణం నువ్వే కాదా సీఎం గారు అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నాము. రోడ్డెక్కి సమ్మె బాట బట్టి అడుగుతూ ఉన్నాము, శాంతియుతంగా అడుగుతూ ఉన్నాము, గొడవ తెలంగాణ కన్నా అదనంగా వేతనం ఇవ్వు ఇవ్వు అని అడుగుతా ఉన్నాము, అయినా పట్టించుకోవడం లేదు. అందుకనే 3వ తారీఖు పెద్ద ఎత్తున జిల్లా సెంటర్లో కలెక్టరేట్ ముట్టడి పెట్టాము. లక్షలాది మంది అన్ని ప్రాంతాల నుంచి కూడా పెద్ద ఎత్తున కలెక్టర్ ముట్టడి చేశాము, ఖబర్దారన్నాము. అయినా నువ్వు కారణం లేదు, మేడం లేదు. అందుకనే ఇప్పుడు చెప్తా ఉన్నాము, ఈరోజు నువ్వు ఎస్మా అన్నావు, అసలు నీకు ఎస్మా అంటే తెలుసా? ఎస్మా గురించి తెలుసా జగన్మోహన్ రెడ్డి గారు నీకు మేము అడుగుతా ఉన్నాము. అత్యవసర సర్వీస్ కిందకి అంగన్వాడీ వాళ్ళు ఎప్పుడు రారు, ఇప్పుడే కాదు ఎప్పుడు రారు. ఆ విషయం నీకు తెలియదా?
అత్యవసర సర్వీసులు అంటే ఏంటి నీకు తెలుసా ఏమన్నా? పాలు, మంచి నీళ్లు, కరెంటు, అట్లాగే మందులు. నీకేం పట్టదా? మేమేమి ఇంతమంది చెప్పారు రామారావు గారు ఏమని, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు చాలా పేదోళ్ళంట, తిండి కూడా తిండి లేదంట. మా మీ ఎమ్మెల్యే సుధాకర్ కదా, ఆయన పాపం ఈ మధ్యలో పెద్ద ఇల్లు కట్టుకున్నాడులే, పెద్ద ఇల్లు ఎక్కడ కర్నూలులో. అంతకుముందు ఆయన డెంటల్ డాక్టర్, మామూలుగా డెంటల్ డాక్టర్నే ఉన్నాడు. ఇప్పుడు ఏం లేదు, డెంటల్లే డాక్టర్లే. పెద్ద పెద్ద ఇల్లు కట్టుకున్నాడు. మొత్తం జగన్నాథం కట్టుంది, ఎర్రమట్టుంది, మొత్తం అమ్మేసుకుంటున్నాడు. అడిగే దిక్కు లేదు, అడిగే నాదుడు లేడు. పాపం వాళ్ళు పేదోళ్ళంట. కాసాని ఇంకా పేదోడంట, హఫీజ్ ఖాన్ పేదోడంట. అయ్యో పాపం అందరు పేదోళ్ళేనంట, బొత్స గిత్స అందరు పేదోళ్ళేనంట. పాపం సజ్జల మరీ పేదోడంట. వాళ్ళే మాత్రం పెంచేసిన 2 లక్షలంట వాళ్ళకు నెలకు. 2 లక్షలే కాదు, టీఏడిఏలు అవన్నీ అలవెన్సులు మళ్ళీ సపరేట్ ఉంటుంది. 2 లక్షలు వాళ్ళకి ఇస్తా ఉన్నారు. అడుగుతున్నాము, అప్పులు చేస్తున్నావు, అప్పుల మీద అప్పులు చేస్తున్నావు, అప్పులన్నీ మేము మా పిల్లలే కదా కట్టాల్సింది, మరి మాకెందుకు ఇయ్యవు? ధరలు పెరిగినవి, ఇండ్ల అద్దెలు పెరిగినవి. నువ్వు ఇచ్చే 2,000కే ఉమ్మడి ఇల్లు ఇయ్యడు, ఇస్తాడు ఒక రూమ్ కాదు, సగం రూమ్ కూడా ఇయ్యడు, బాత్రూమ్ కూడా ఇవ్వరు. ఆ రకమైన పరిస్థితి ఈ రోజు ఉంది. చెప్తా మా తడాకా అని చెప్పేసి పద్ధతిలో చెప్తా ఉన్నారు. ఏ జిల్లాకు రావడం లేదు. తాడేపల్లె కూర్చోవడం కాదు జగన్మోహన్ రెడ్డి, నువ్వురా, సమస్యలు విను, చూడు, పరిస్థితి అర్థం చేసుకో. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరువు జగన్మోహన్ రెడ్డి, నీవు ఏదైతే తప్పు చేస్తున్నావు ఆ తప్పు చేస్తే నీది 3 నెలల ముచ్చటనే. ఇంకా 3 నెలలు, 3 నెలలు నువ్వు తాడేపల్లి కాదు, హైదరాబాద్ వాళ్ళది ఏదో ఉంది లోటస్ పాండ్ అని, దాంట్లో పోయి కూర్చోవాల్సి వస్తుంది, మళ్ళీ బయటకు కూడా రాలేవు నాయన. ఇప్పటికైనా నువ్వు ఆలోచించు, తప్పకుండా మా సమస్యలు పరిష్కారం చెయ్యి. చెయ్యకుంటే మేము భయపడము. ఎవరన్నా రాని మా సిడిపోలు చెప్తున్నాం, సిడిపోలు చెప్తారు, సిడిపోలో కూడా తెలుసు, జైలు వారు జైల్లో కూర్చొని కూడా సిద్ధమైనారు. మన కండగా అన్నలు చాలా మంది ఉన్నారు, తల్లులు ఉన్నారు, వివిధ పార్టీల నాయకులు ఉన్నారు. కాబట్టి మనం భయపడాల్సిన అవసరం లేదు. కాబట్టి మనం ధైర్యంగా ముందుకు ఉండాలని ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేద్దాము. మీరంతా కూడా దాన్ని సన్నద్ధం కావాలని చెప్పేసి మీ అందరికీ మరీ మరీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత. మా కోరికలు, మా కోరికలు, మా కోరికలు. కనీస వేతనం 26,000 ఇవ్వాలి, కనీస వేతనం 26,000 ఇవ్వాలి, కనీస వేతనం 26,000. రద్దు చేయాలి ఎఫ్ఆర్ఎస్ వెంటనే, రద్దు చేయాలి ఎఫ్ఆర్ఎస్ వెంటనే, రద్దు చేయాలి ఎఫ్ఆర్ఎస్ వెంటనే. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ.
వాళ్ళ అసెంబ్లీలో మన ఓట్లేసి గెలిపిస్తేనేమో జీతాలు విపరీతంగా పెంచుకుంటున్నారు, ఉద్యోగస్తులకు జీతాలు పెరుగుతున్నాయి. కానీ మనం ఏ కర్మ చేశాం, ఏ పాపం చేశామని 20 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళ నుంచి పనిచేస్తున్నామే మనం. కానీ ఈ ప్రభుత్వాలకు కనికరం లేదా అని అడుగుతున్నాం. ఆ రోజు విజయవాడలో మనం అందరం టీచర్లు చేస్తే రమ్మని పిలవలే మనం. మన టెంట్లు చూసి ఆ జనాన్ని చూసి వీళ్ళందరూ ఓట్లేస్తే నేను అధికారంలో వస్తానని చెప్పి మన దగ్గరకు వచ్చి ఆయన హామీ ఇచ్చారు. నేను అధికారంలో వస్తే తెలంగాణ కంటే 1000 రూపాయలు ఇస్తానన్నాడు. ఈరోజు తెలంగాణలో ఎంత ఇస్తున్నారమ్మా? 13,500 ఇస్తున్నారు. సీతక్క గారు మొన్న కాంగ్రెస్ పార్టీ కేసీఆర్ ప్రభుత్వం వాళ్ళు కూడా మామూలుగా పోరాటం చేయలేదు. దాదాపు 25 రోజుల పాటు సమ్మె చేశారు. చివరికి ప్రభుత్వం దిగివచ్చి ఎన్నికల సందర్భంగా నేను పెంచుతాను, నేను మళ్ళీ అధికారం వస్తాను. కానీ కాంగ్రెస్లో అవకాశం తీసుకున్నారు, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. సీతక్క గారు మొదటి సంతకం అంగన్వాడీ వాళ్లకు మేము అధికారంలో వచ్చాము కాబట్టి మేము 18,000 చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. మరి 18,000 చేసినప్పుడు నువ్వు చెప్పావు కదా, మరి 1000 రూపాయలు పెంచారు కదా, 19,000 ఇవ్వాలి కదా, కనీసం అయితే 26,000 ఉంది కదా, కనీసం చర్చలు పిలిచైనా మాట్లాడొచ్చు కదా. అయితే మనం ఏమైనా కొంత ఎసెన్షియల్ సర్వీస్ చట్టాన్ని ఎందుకు తీసుకుని వచ్చింది? మనము నిత్యావసర సర్వీసులో పనిచేస్తున్నామని ప్రభుత్వానికి జ్ఞానోదయం ఎప్పుడు కలిగింది? 25 రోజులు అయిన తర్వాత జ్ఞానోదయం కలిగింది. గర్భిణులకు పిల్లలకు అందరికీ పోషకాహారం పెట్టాలి కదా, కాబట్టి అదే అత్యవసర సర్వీసులోకి తీసుకుని రావడం జరిగింది. మరి అత్యవసర సర్వీసులో పనిచేసే మాకు మాత్రము మరి కనీస వేతన చట్టం ఎందుకు అమలు చేయటం లేదు? అత్యవసర సర్వీసులు నువ్వు సృష్టించావు 26వ తేదీ, 26 రోజులు అయిన తర్వాత ఆ రోజు సృష్టించావు. అంతకుముందు మరి గౌరవ వేతనం ముందు పెట్టి మనతో వెట్టి చాకరీ చేయించుకుంటున్నాడు. ఈరోజు ప్రభుత్వము ఎసెన్షియల్ సర్వీస్ అనేది మనకు వర్తించదు చట్టం ప్రకారం అయితే. దాదాపు 16 రంగాలు ఉన్నాయి. ఆ నిషేధించే దాంట్లో విద్యుత్ ఒకటి, ట్రాన్స్పోర్ట్ ఒకటి, బిఎస్ఎన్ఎల్ ఒకటి, పోస్టాల్ ఒకటి, పాలు, అలాగే రవాణా, ఇట్లాంటి కొన్ని నిత్యావసర వస్తువులు ఉన్నాయి, సర్వీసులు ఉన్నాయి. అలాగే వస్తువులు ఉత్పత్తి చేసే కొన్ని కంపెనీలు కూడా, బొగ్గు ఇట్లాంటి కొన్ని కంపెనీలు కూడా సర్వీసులోకి వచ్చింది.
కానీ మన అంగన్వాడీ మనం 70 నుంచి ఉన్నాం కదా, మన ఏనాడు కూడా ఏ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చెప్పలేదు, రాష్ట్ర ప్రభుత్వం కూడా చెప్పలేదు కదా మీరు అత్యవసర సర్వీసులో పనిచేస్తున్నారు అని చేస్తున్నాము. మరి మమ్మల్ని ఏం ఆధారించినాం? మరి చట్టం ఏం చెప్తుంది, సుప్రీంకోర్టు ఏం చెప్తుంది? సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, గ్రాడ్యుయేట్ ఇవ్వాలి. ఒక ఉద్యోగి రిటైర్మెంట్ అయితే సగం జీతం వస్తుంది, ఆయనకి 50,000 జీతం వస్తే 20-25 వేలు పెన్షన్ వస్తుంది. మరి మేము అత్యవసర సర్వీస్ చేసేటప్పుడు మాకెందుకు పెన్షన్ ఇవ్వకూడదు, మాకెందుకు గ్రాడ్యుయేట్ ఇవ్వకూడదు? మనం ఏమైనా అన్యాయంగా అడుగుతున్నామా? ఏమైనా మనం కొత్త కోరికలు కోరుతున్నామా? కాబట్టి ఎస్ఎస్ఎల్ సర్వీస్ పెట్టాం కాబట్టి ఈరోజు అందరికి మీరు నోటీస్ ఇస్తాం, మీ పైన యాక్షన్ తీసుకుంటామంటున్నారు. ఎవరు బెదిరించాలనుకున్నారు మీరు? నువ్వు చెప్పిన హామీని అమలు చేయమని అడుగుతున్నాం, కొత్త ఏం కోరటం లేదు మేము. కానీ ప్రభుత్వం ఏమిటంటే ఒక రకంగా భయాలు పెట్టి, అంటే మనం తొలగిస్తే ఎవరు పెట్టుకుంటాడంట? మా 20 ఏళ్ళు 30 ఏళ్ళ సర్వీసు లేదా మాకు? ఏ కోర్టులు ఏమి నిద్రపోతున్నాయా? హైకోర్టులు ఏమో నిద్రపోతున్నాయా? మేము కలెక్టర్ ఆదేశాల మేరకే మేము పత్రాలు తీసుకున్నాం, మమ్మల్ని ఇంటర్వ్యూ చేశారు. కలెక్టర్ ఆర్డర్స్ ప్రకారమే మేము ఉద్యోగాలకు జాయిన్ అయినాం. వాళ్ళు కూడా సెలెక్ట్ చేశారు కదా. ఒక పోస్టు 10 పోస్టులు ఉంటే 50 మంది రాస్తే 50 మందిలో సెలెక్ట్ చేసే మనం పెట్టుకుని ఉండేది. ఏ మన మీద ఎవరైనా దయాదాక్షిణ్యం మీద వచ్చినామా? ఎవరైనా రికమెండేషన్ వచ్చినామా? మన విద్యా అర్హతను బట్టి, మన క్వాలిఫైని బట్టి మనకి ఇచ్చారు. ఇప్పుడు చాలామంది ఆయా అంగన్వాడీ పోస్టులు అనే కోసం ఈరోజు డిగ్రీలు చదువుకునే వాళ్ళు, పిహెచ్డీ చేసేవాళ్ళు అందరూ ఈరోజు వస్తున్నారంటే రాబోయే కాలం డ్యూటీలో జాయిన్ చేయకపోతే మేము తీవ్రమైన పరిణామాలు తీసుకుంటాం. ఏం తీసుకుంటాం? మా పని, మా ఉద్యోగాలు చేయమనండి ఎవరైనా వచ్చి. చిన్న పిల్లల్ని తమ సొంత బిడ్డల మాదిరిగా మనం ముడ్డి కడిగి దొడ్డి కూర్చుంటే మన స్నానం చేపించి, తిండి తినిపించి, వంట వండి ఇచ్చే ఎవరైనా చేసేవాళ్ళు వస్తారా ఇప్పుడు మన స్థానంలో? మాకు ఆ ధైర్యం ఉందే? పెన్షనర్స్కు ఒకటో నెల 1వ తేదీ వస్తే జీతాలు ఇవ్వటం లేదు, ఏ 9వ 10వ తేదీ వస్తుంది. పెన్షనర్స్ కూడా ఎదురు చూస్తున్నారు ఈ ప్రభుత్వం ఎంత తొందరగా పంపించాలనేది. ఇప్పటికీ ఇంత అప్పు తీసుకుని వచ్చినారు, దాదాపు 3-4 లక్షల కోట్ల అప్పు తీసుకుని వచ్చినారు. ఎవరు వచ్చి ఉద్ధరించాడు? వాళ్ళు వ్యాపారాలు చేసుకోనికి, వాళ్ళ ప్రాంగణ షాపులు అమ్ముకోనికి, ఇసుక తీసుకొని అమ్ముకోవడానికి కేసులు పెట్టాడు. చివరికి ఏమైంది? చంద్రబాబు నాయుడిని ఇంటికి పంపించామా లేదా?
కాబట్టి మేము అంటే కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినా పోరాటం చేయక తప్పదు, మన జీవితాలు బాగుపడేంత వరకు. రేపు వైసీపీ మళ్ళీ వస్తుందా, దీని కథ తాడపేట తెలుసుకుందాం. కాబట్టి ఎవరు వచ్చినా మనం అందరూ ఐక్యంగా పోరాటం చేయాలి. అందరి తరఫున ప్రభుత్వానికి ఇప్పటికే రాష్ట్ర నాయకులు గవర్నర్లు కూడా కలవడానికి పోయినారు. ఈ దుర్మార్గమైన చట్టాన్ని అమలు చేయడం అనేది కష్టం, ఇది ఇబ్బంది, ఇది చాలా తీవ్రంగా నష్టం జరుగుతున్న పద్ధతిలో ఈ ప్రభుత్వానికి మీ అందరి తరఫున హెచ్చరిక చేయాలని తెలుసుకున్నాం. కాబట్టి మీరు భయపడొద్దండి, మీరు ఒంటరిగా ఉండండి, ఉద్యోగాలు పోతారని కూడా పోయొద్దండి. ఆ ఉద్యోగాలు భర్తీ చేసేది ఎట్లా చేస్తారో మనం చూద్దాం, ఇంట్లో ఎట్లా పోతారో మనం చూద్దాం అందరం కలిసి. కాబట్టి ఈరోజే సిడిపి ఏదో వాట్సాప్లోనో ఫోన్లో పెడతారంట, ఈరోజు 5:30 5 గంటలకల్లా చేరాలంట. 1,00,000 మందిని మరి ఏం చేస్తారో చూద్దాం. కానీ దానికి తగిన ఏర్పాట్లు కూడా మనం కూడా ఆలోచించుకొని రాబోయే కాలంలో మనం పెద్ద పోరాటాన్ని నిర్వహిస్తాం. కాబట్టి ఎవరు దయచేసి నిరాశ కానీ నిస్పృహ కానీ మా ఉద్యోగాలు పోతున్నాయని భయం కానీ సూపర్వైజర్తోనో సిడిఓతోనో ఒత్తిడి కూడా వస్తుంది, వాళ్ళపైన ఒత్తిడి వస్తుంది. మిమ్మల్ని ప్రార్థిస్తూ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మీ పోరాటానికి అన్ని విధాల సిఐటి జిల్లా కమిటీ అన్ని రకాల యూనియన్ల సహకారంతో భవిష్యత్తులో మరింత ముందుకు పోదామని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మరొకసారి మీకు ధన్యవాదాలు తెలుపుతూ నేను ఇంతటితో ముగిస్తున్నాను.
సమస్య పరిష్కరించండి. ప్రభుత్వానికి వ్యతిరేకంగా సమ్మె చేస్తున్నటువంటి అంగన్వాడీ అక్కలకు, అలాగే మీరు సమ్మె చేయండి, మీ పోరాటానికి మేము మద్దతు ఉంటాం, మీ వెంట మేము ఉంటాం, మీకు కష్టం వస్తే మేము కూడా దాంట్లో పాలు పంచుకుంటామని ఈ సమ్మెకు ముందుండి నడిపిస్తున్నటువంటి కార్మిక రంగం సిఐటియు నాయకత్వానికి అందరికీ ముందుగా విప్లవాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఉద్యోగులకు మోసం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి వైఖరిని నిరసిస్తూ డివైఎఫ్ఐగా మేము కూడా నిరుద్యోగులను వెంట పెట్టుకుని చాలా ఆందోళన చేస్తున్నాము. మనకు తెలుసు, ఆ రోజు పాదయాత్ర జగన్మోహన్ రెడ్డి ఈరోజు సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాము, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాము, రాష్ట్రంలో నిరుద్యోగం లేకుండా చేస్తామని చెప్పి నిరుద్యోగులను నమ్మించి మోసం చేసి ఈరోజు అధికారంలోకి వచ్చాక 2.5-3 సంవత్సరాల తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా 2,30,000 పోస్టులు ఖాళీగా ఉంటే 10,000తో ఒక జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేశారు మన సీఎం. దాంట్లో డిఎస్సి టీచర్కి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు డిఎస్సికి సంబంధించి ఒక్క పోస్ట్ లేదు. ఆ విధంగా మాకు పోస్టులు ఇవ్వండి, రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్న 25,000 రూపాయలు 25,000 డిఎస్సి పోస్టులు భర్తీ చేయాలని మేము కూడా డిఎస్సి అభ్యర్థులతో మా డివైఎఫ్ నాయకత్వం ఈ మధ్యనే జిల్లా కలెక్టరేట్ ముట్టడిచ్చాము. ప్రభుత్వం స్పందించలేదని చెప్పేసి బొత్స సత్యనారాయణ కార్యాలయాన్ని ముట్టడించాము. ఇక ప్రభుత్వం అక్కడికి స్పందించలేదు. ఇక తాడేపేడు జగన్మోహన్ రెడ్డి నువ్వన్న దిగిరా, మేము లేదంటే మేమే మేము దింపుతాము అని చెప్పి జనవరి 10వ తేదీన చలో సీఎం క్యాంప్ ఆఫీస్ కు డివైఎఫ్ఐ నాయకత్వము నిరుద్యోగులకు పిలిపించింది. ఆ విధంగా విజయవాడ వెళ్ళడానికి అందరు సిద్ధమయ్యారు. ఈ ప్రోగ్రాం చేస్తూనే అంగన్వాడీలకు మేము మద్దతు ఇస్తూనే ఉన్నాము. మనకు తెలుసు, పలు దఫాలుగా అంగన్వాడీ సమస్యలు పరిష్కరిస్తాం, మీరు చర్చలకు రండని చెప్పి నాయకత్వాన్ని ప్రభుత్వ పెద్దలు చర్చలకు పిలవడము, మీరు వీధుల్లో చేరండి అంటే మీ సమస్య పరిష్కారం చేయమని చెప్పరు వాళ్ళు. మీరు జస్ట్ వీధుల్లో చేరండి, వీధుల్లో వచ్చినప్పుడల్లా వీధుల్లో చేరండి అని చెప్పడం అంటే వీధుల్లో చేరండి అని చెప్పడానికే చర్చల్లో పిలుస్తున్నట్టున్నారు ఈ ప్రభుత్వ పెద్దలు. బొత్స సత్యనారాయణ చెప్తాడు, మీరు వీధి జనవరి లోపు మీరు వీధుల్లో చేరకపోతే మేము చేయాల్సిందంతా మేము చేస్తాము ఈరోజు మేము అని చెప్పి ఆయన అదే సాఫ్ట్ బెదిరింపులు పాల్పడతారు. ఏం చేస్తారు మీరు మహా అంటే మా జైల్లో పెట్టిస్తారా, మా మీద కేసులు పెడతారా, మీ తాటాకు చప్పులకు మేము భయపడేది లేదు, ఈరోజు మీరు మేము తేలిపోవాలని చెప్పి ఈ సందర్భంగా బొత్స సత్యనారాయణకి ఇప్పటికే అర్థమైపోయింది. ఆయన చెప్తాడు, ఈ మీ గ్రాట్యుటీ విషయము ఢిల్లీలో ఉంది, ఢిల్లీలో వెళ్ళి తేల్చుకోవాలంటే అంటే ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అంగన్వాడీ అక్కలు నీకు ఓట్లు వేశారు, మిమ్మల్ని ఎమ్మెల్యేలు చేశారు, మిమ్మల్ని మంత్రులు చేశారే, మేము వెళ్ళి ఢిల్లీలో తెలుసుకునే అవసరం ఉందంటే మీరంతా ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఇంట్లో గడ్డి పీకడానికి ఉన్నారని చెప్పి ఈరోజు మనం చెప్పాల్సిన అవసరం ఉంది. అదే ఆ మంత్రి ఏదో మహిళా మంత్రి మీరేమో అక్కడ ఏసీ రూమ్ లో కూర్చొని ఊరికే మాటలు చెప్పినట్టు కాదు, మా సమస్యను పరిష్కరించాలి, ఏదో మేము మీ ఇళ్ళలో తెచ్చి పెడుతున్నట్టు ఆ అధికారులు మంత్రులు ఫీల్ అవుతున్నారు. అందుకే అంగన్వాడీ అక్కల ఈ చివరిగా వాళ్ళు చేసిన ప్రయోగము, ఎన్ని సాఫ్ట్ బెదిరింపులు చేసినా రాష్ట్ర మీ వైపు చూస్తుంది. మీరంతా ఎటువంటి బెదిరింపులకు పాల్పడొద్దండి. జగన్మోహన్ రెడ్డి బలవంతంగా ఇప్పటికే నువ్వు మా అంగన్వాడీ సెంటర్ల తాళాలు పగలగొట్టావు, మా సమస్య పరిష్కరించకపోతే నీ తాడేపల్లి ప్యాలెస్ గేట్లు మేము బద్దలు కొట్టామని చెప్పి ఈరోజు మేము హెచ్చరిస్తున్నాము. కాబట్టి మీరంతా సంక్రాంతి లోపు రాష్ట్ర ప్రభుత్వం దిగి రావాలి, మాకు శుభవార్త చెప్పకపోతే నీ ప్రభుత్వానికి శుభం కార్డు మేము వేస్తాము అని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇంకా హెచ్చరించాల్సిన అవసరం ఉంది. ఇంకా బెదిరింపులు చాలా వస్తాయి, మీరు ఎటువంటి బెదిరింపు బాగా భయపడొద్దండి. నాకు ఈ అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు.
రాష్ట్ర నాయకురాలు నిర్మలమ్మ గారికి మన అంగన్వాడీ యూనియన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మేడం గారు సిఐటి నాయకురాలే కాదు, అడ్వకేట్ కూడా, లాయర్ కూడా మేడం. రేపు పొద్దున ఏదైనా కేసులు వచ్చినా కూడా మేడము మన కోసము పోరాడడానికి ఆ రకంగా కూడా పోరాడతారు. కాబట్టి ఎవరేం బెదిరవద్దండి, అదరొద్దండి. మేడం మీకు ఈరోజు ఫుల్ జోష్ ఇచ్చినారు. కాబట్టి మన సమ్మెను ఉద్దేశించి ఇప్పుడు డివైఎఫ్ఐ జిల్లా నాయకులు హుసేన్ బాషా గారు మాట్లాడతారు. ఇందాక మనకు నాయకులు కూడా చెప్పారు, ఎటువంటి ఎస్మా చట్టాలు కూడా మనకు వర్తించవు, మన పైన అవి ప్రయోగాలకి ఉపయోగపడవు అని కూడా ఈరోజు నాయకులంతా చెప్పారు. కాబట్టి ఎవరు కూడా బెదరొద్దండి. ఎవరు కూడా అధికారులు బెదిరించినా, సూపర్వైజర్లు కానీ సిడిపోలు కానీ బెదిరించినా కూడా ఎవరు కూడా బెదరకుండా మరి ఈరోజు 28 రోజుల నుంచి సమ్మెలోకి రోజు వచ్చి కూర్చుంటున్నటువంటి అంగన్వాడీ అక్క చెల్లెమ్మలందరికీ సిఐటి తరఫున మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
పెట్టారు. అయితే విజయవాడలో చేస్తున్నారు, మన సుబ్రహ్మ వాళ్ళందరూ కూడా అక్కడ విజయవాడలో చేస్తున్నారు. కర్నూలులో కూడా అంటే జిల్లా సెంటర్లో చేయమన్నారు. మనం జిల్లా సెంటర్ కర్నూలు కాబట్టి కర్నూలులో కూడా నిన్నటి నుంచి స్టార్ట్ అయింది. నిన్న ఒక 20-25 మంది ఒకటో సెక్టార్ వాళ్ళు కూర్చున్నారు. ఈరోజు బీ తాండ్రపాడు సెక్టార్ వాళ్ళు కూర్చున్నారు. నైట్ కూడా అక్కడే ఉంటారు. ఈరోజు 10 గంటలకు కూర్చొని రేపు 10 గంటల వరకు వాళ్ళు ఉంటారు. రేపు 10 గంటలకు వేరే వాళ్ళు వచ్చి, జనరల్గా అందరూ వస్తారు, కానీ ఆ ఉండే వాళ్ళు మాత్రము రాత్రి అంతా ఉంటారు. మిగతా వాళ్ళు 4 గంటల 4:30కి వెళ్ళిపోతారు. ఆ ఉండే వాళ్ళు రాత్రి అంతా ఉంటారు. నెక్స్ట్ డే ఉదయం మళ్ళీ వేరే వాళ్ళు వస్తారు. ఆ రకమైన పద్ధతిలో అక్కడ పెట్టడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఏమొద్దు, అక్కడ పెట్టాము, అదే మీకు చెప్తామని చెప్పేసి. అంటే మనం 24 నిరాహార దీక్ష అది అయ్యి కొన్ని రోజులు చేసిన తర్వాత ఆమరణ దీక్ష కూడా పోవడానికి మన వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. కొంతమంది కూర్చుంటారు, పోతే పోయినా ఈ ప్రాణాలు.